రామగుండం మాజీ ఎమ్మెల్యే, బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్నం చేశారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ, తెలంగాణ ఏర్పాటులో ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడిన కీలక వ్యక్తి, తెలంగాణను అభివృద్ధి పథంలోకి ముందుకు నడిపించిన మాజీ ముఖ్యమంత్రి కేసిఆర్ కి కనీస గౌరవం ఇవ్వకపోగా, ప్రస్తుతం ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం అత్యంత హేయమైన చర్య అని, తెలంగాణ సమాజం తలదించుకునే పరిస్థితి అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు.
రండ సీఎం, రండ సీఎం, రండ సీఎం, రండ సీఎం, రండ సీఎం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారి జోలికి వస్తే, కేసీఆర్ గారి జోలికి వస్తే, కేసీఆర్ గారి జోలికి వస్తే, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేటువంటి విధంగా ఉద్యమాన్ని నడిపినటువంటి ఉద్యమ మహానాయకుడు మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల కాలంలో అభివృద్ధి పదంలో నడిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయడం నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా తలదించుకుంటుంది. తెలంగాణ సమాజం అంతా కూడా ఇలా ఆశ్చర్యపోతుంది. వీరికైనా మనం ఓట్లేసింది, వీళ్ళు ఇలా ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి వాళ్ళేనా? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాన్ని సిద్ధపడేటువంటి నాయకుణ్ణి నీళ్లు, నిధులు, నియామకాల మీద 10 ఏళ్ల పాటు ఈ ప్రాంతంలో నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగరు ఎన్నో ప్రాజెక్టులు నిర్మాణం చేసి బీడుపడ్డటువంటి పొలాలను పచ్చగా చేసినటువంటి కేసీఆర్ గారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. వారికి తగినటువంటి బుద్ధి గుణపాఠం తప్పకుండా చెప్పాల్సిందే అని ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు చర్చించుకుంటున్నటువంటి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరం కూడా ఉద్యమ ద్రోహి అయినటువంటి, ఓటుకు నోటు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు మేము రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారిని అనుచితంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే గ్రామ గ్రామాలలో, పట్టణ పట్టణాలలో రేవంత్ రెడ్డిని ఎక్కడికి కూడా రాకుండా మేము అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలంగాణ సమాజం అంతా కూడా తెలియజేస్తా ఉన్నది. మరి ఆనాడు ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు వ్యతిరేకంగా నిలబడితే ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకున్నామో, ఈరోజు కేసీఆర్ గారిని ఏది పడితే అది మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి మీద ఒక ఉద్యమ కార్యాచరణ తప్పకుండా తీసుకుంటాం. సమాజానికి, కేసీఆర్ గారికి.